విజయవాడ నుంచి రంగారావు మావయ్య వాళ్ళ అమ్మాయి లలిత వస్తారనమాట, దేవయానికి చుట్టాలు. ఇక వివేక్ రావడంతో ఏంటి ఆలోచిస్తున్నావు, విజయవాడ నుంచి మీ మావయ్య మావయ్య కూతురు పలకరించు అనగానే నమస్తే మావయ్య అని చెప్పి వివేక్ పలకరిస్తాడు. టైంకి జాను రావడంతో తను నా భార్య అని చెప్పి వాళ్ళకి పరిచయం చేస్తాడు. ఇక అప్పుడు వచ్చిన మావయ్య ఇలా అంటూ ఉంటాడు, అమ్మ అసలు మన వివేక్ చాలా పెద్దోడైపోయాడు, మాకు చెప్పకుండా పెళ్ళైపోయింది అనగానే ఆ దేవయాని ఆ పెళ్ళికి నన్ను పిలిస్తేగా చెప్పకుండా చేసేసుకొని వచ్చారు, ఏం చేస్తాం అని చెప్పి అంటూ ఉంటుంది దేవయాని. వచ్చిన విజయవాడ మావయ్య ఇలా అంటూ ఉంటారు, అసలు అన్నీ బాగుంటే నా కూతురు మీ అబ్బాయి చక్కగా పెళ్లి చేసుకుని చిలక గోరింగల్లా ఎంత బాగుండేవాళ్ళో, ఏంటో ఆయన మీ ఊర్లో అందరికీ చెప్పేసుకున్నాం వివేక్ మా అల్లుడు అని చెప్పి, ఇలా అయిపోయింది ఏంటి అని చెప్పి ఆయన అంటూ ఉంటాడు. దేవయాని అంటుంది, రాతుంటే దేన్ని తప్పించుకోలేము, జరగాలనుంటే జరుగుతుంది అని చెప్పి దేవయాని అంటూ ఉంటే జాను ఏంటి ఈవిడ ఇలా అంటుంది అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. తర్వాత వాళ్ళ మామయ్య కూతురు లలిత పలకరిస్తుంది, ఏంటి వివేక్ బావా నువ్వే పలకరిస్తావని చెప్పి చూస్తూ ఉంటే అసలు మాట్లాడకుండా మాట్లాడవేంటి అని చెప్పి ఇక వివేక్ చేపట్టుకొని నలిపేస్తూ ఉంటుంది. ఇక జాను చూస్తూ ఉంటాడు వివేక్, జాను ఏమో కోపంగా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు వివేక్ వాళ్ళ మామయ్య ఇలా అంటూ ఉంటాడు, చూసావా చెల్లాయి అసలు వాళ్ళిద్దరూ ఎంత ముచ్చటగా ఉన్నారో, చిటికెలు వేలు పట్టుకోవాల్సిన చేతులు వాళ్ళవి అని చెప్పి అనగానే వెంటనే వివేక్ విదిలించుకుంటాడు. ఏమైంది బావా అని చెప్పి ఆ అమ్మాయి అంటూ ఉంటే ఇక అప్పుడు వివేక్ మనసులో అనుకుంటాడు, ఏంటి వీళ్ళు అనవసరంగా సడన్గా వచ్చి అంతా డిస్టర్బ్ చేస్తున్నారేంటి, ఇక్కడ నేను ఉండడం కరెక్ట్ కాదు అని చెప్పి నాకు కొంచెం పని ఉంది మీరు మాట్లాడుకుంటూ ఉండండి అని చెప్పి వివేక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వివేక్ వెళ్ళిపోవడంతో నీ జాను కూడా వెంటనే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వచ్చిన అమ్మాయి లలిత అంటుంది, అత్తయ్య ఏంటి మీ కోడలు అసలు మాట్లాడనే మాట్లాడలేదు, పలకరించలేదు అని చెప్పి అనగానే ఆ అమ్మాయి నోరు విప్పితే ఎందుకులే గొడవలే గొడవలు, ఆ అమ్మాయి సైలెంట్గా ఉండడం బెటరు అని చెప్పి అంటుంది దేవయాని. పక్క జయదేవ్ లాన్లో నించొని ఆలోచిస్తూ ఉంటారు దీక్షితులు అన్న మాటలు, అలాగే లక్ష్మికి కూడా పీడకలు వస్తుంది కదా మిత్ర మనీష మెడలో తాళి కట్టినట్టు. ఇక ఈసారి రెండు సంఘటనలు ఆలోచించుకుంటూ ఉంటారు, ఏంటి ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అని చెప్పి టెన్షన్తోని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అక్కడికి వస్తాడనమాట మిత్ర. డాడ్ మీకు ఒక విషయం చెప్పాలి, నేను ఒక విషయంలో నిర్ణయం తీసేసుకున్నాను అనగానే ఏ విషయంలోరా అనగానే మనీషా విషయంలో అని చెప్పి మిత్ర చెప్తాడు. నిర్ణయం తీసేసుకున్నావు అని చెప్పి అన్నావు, మరి నాకు చెప్పడం ఎందుకు ఇప్పుడు అనగానే ఇంటి పెద్ద కదా డాడ్ మీరు, మీకు చెప్పాలి నేను, అది నా బాధ్యత అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇంటి పెద్దది నేను, ఇంటి పెద్దని నేను అన్నప్పుడు ఇప్పుడు నా నిర్ణయం నువ్వు చెప్పిన దానికి నాకు నచ్చలేదనుకో, కాదు అంటే నువ్వు తీసుకున్న నిర్ణయం ఏమైనా మార్చుకుంటావా, లేదు కదా, మరి ఇంకెందుకు నాకు చెప్పడం, నాకేం చెప్పక్కర్లేదు అని మిత్రతో జయదేవ్ అంటూ ఉంటే అది కాదు డాడ్ నేను చెప్పాలి, నీకు మనీష సిచ్యువేషన్ తెలుసు, అసలు మనీష నేను ఇద్దరం బాగా లవ్ చేసుకున్నాము, కానీ నేను లక్ష్మిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, ఇక మంచి భార్య దొరికింది నాకు, కానీ పాపం మనీష నా కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉంది, 4-5 సార్లు పెళ్లి చేసుకుందాం అని చెప్పి అనుకొని కూడా వెనక్కి వెళ్ళిపోయింది, కానీ మీకు తెలుసు రీసెంట్గా రిసార్ట్లో ఏం జరిగింది, నా వల్ల తప్పు జరిగిపోయింది, ఇప్పుడు మనీష పెళ్లి కాకుండానే ప్రెగ్నెంట్ అయిపోయింది, పాపం తన జీవితం అన్యాయం అయిపోయింది, తన విషయంలో నేను ఒక నిర్ణయం తీసేసుకున్నాను డాడ్, మీకు చెప్దామని అని చెప్పి అనగానే అప్పుడు జయదేవ్ అంటారు, నువ్వు నిర్ణయం తీసేసుకున్నాను మనీషా విషయంలో అంటున్నావు, ఇప్పుడు నువ్వు తీసుకున్న నిర్ణయం బట్టి లక్ష్మి జీవితం అన్యాయం అయిపోదా, తనకు అన్యాయం జరగదా అనగానే నేను ఇద్దరికి న్యాయం జరిగేలా నేను చూసుకుంటాను అని చెప్పి మిత్ర అంటాడు. అప్పుడు జయదేవ్ అంటారు, ఆ భగవంతుడి వల్లే ఇద్దరు భార్యలకి న్యాయం చేయడం అవ్వలేదు, ఇక నీవెంత, నీ వల్ల అవుతుందంటున్నావు అని చెప్పి జయదేవ్ అంటారు. ప్రయత్నిస్తాను డాడ్, ఇద్దరికి న్యాయం చేయడానికి ప్రయత్నిస్తాను. అటు నేను మనీషాని కాదనుకోలేను, పాపం తను ఎన్నాళ్ళ నుంచి వెయిట్ చేస్తుంది. ఇటు లక్ష్మిని కూడా కాదనలేను, తను నన్ను ఎప్పటి నుంచి గండాల నుంచి ప్రతి దాని నుంచి కాపాడుతూనే వచ్చింది. ఇద్దరిని నేను కాపాడుకోవాలి, ఇద్దరికి నేను న్యాయం చేస్తాను, ట్రై చేస్తాను డాడ్. నేనైతే నిర్ణయం తీసేసుకున్నాను, ఈ నిర్ణయంలో మాత్రం ఎటువంటి మార్పు ఉండదు, ఎవరు అవునన్నా కాదన్నా మీకు చెప్పాలి కాబట్టి చెప్పాను అని చెప్పి మిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మిత్ర జయదేవ్తో మాట్లాడడం మొత్తం కూడా లక్ష్మి వినేస్తుందనమాట. ఇక వినడంతో చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అమ్మ లక్ష్మి అది ఏంటంటే అని జయదేవ్ చెప్తూ ఉంటే ఇక లక్ష్మి వినకుండా బాధతోని ఇంట్లోకి పరిగెడుతుంది. భగవంతుడా ఎట్నుంచి ఎటు వెళ్తుంది ఇల్లు అని చెప్పి బాధపడుతూ ఉంటారు జయదేవ్. ఇక లక్ష్మి ఇంట్లోకి వెళ్తూ ఉంటే మనీష అడ్డుకుంటుంది. లక్ష్మి అటువైపుగా వెళ్తూ ఉంటే మనీష వెళ్ళనీయకుండా అడ్డుకుంటూ ఉంటుంది. ఏంటి లక్ష్మి, మిత్ర చేత ఇండైరెక్ట్గా నన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి చెప్పించాను చూసావా, నీ జీవితంలోకి నేను రాబోతున్నాను, ఎలాగైతేనే ఫైనల్గా ఇప్పుడు ఎప్పుడు కూడా నేనే మిత్రని పెళ్లి చేసుకోవాలి అని చెప్పి అనుకొని టార్గెట్ ఫిక్స్ చేసి అలా చేసేదాన్ని, కానీ ఈసారి మాత్రం మిత్రనే నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. సో నువ్వు కాదు కదా, ఈ ఫ్యామిలీ కుటుంబం మొత్తం వచ్చినా కూడా ఈ పెళ్లి ఆపనే ఆపలేరు. లాస్ట్ టైము ఆ పిల్లలు ఆపారు, ఈసారి ఎవ్వరూ ఆపడానికి లేరు, ఎవ్వరూ ఆపలేరు. లక్ష్మి అంటుంది, లాస్ట్ టైము 4-5 టైమ్స్ పెళ్లి చేసుకున్నావు అని చెప్పి ట్రై చేసావు, నీ మెడదాకా వచ్చిన తాళి కానీ నీ మెడలో కట్టలేదు, ఈసారి కూడా అలాగే అవుతుంది, చూస్తూ ఉండు, అయినా నీది ఫేక్ ప్రెగ్నెన్సీ అని చెప్పి నేను ప్రూవ్ చేస్తాగా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇప్పుడు మనీషా అంటుంది, కాలమే నిర్ణయిస్తుంది అని చెప్పి నీలాగా పిచ్చి దానిలాగా కూర్చుని ఉంటే ఇలాగే చేయాల్సిన వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు, ఇంకా అలాగే కూర్చోకపోయావా, అయినా ఇప్పుడు చేస్తానంటున్నావు, ఏం చేస్తావు, నీకంత టైం లేదు లక్ష్మి, నువ్వు ప్రూవ్ చేసేలోపు మా పెళ్ళి కూడా అయిపోతుంది, నువ్వు ఏమి చేయలేవు, చూస్తూ ఉండు అనగానే అప్పుడు లక్ష్మి, నేను ఏం చేస్తాను ఏంటనేది నీకే తెలుస్తుంది, మిత్రగారి చేతే నేను బయటికి గెంటిస్తాను, నిన్ను చీ అనిపించేలాగా నువ్వు చేసిన అన్ని పనులు మిత్రగారికి తెలిసి ఇక నిన్ను బయటికి గెంటే రోజు వస్తుంది, పెళ్ళి జరగదు, చూస్తూ ఉండు మిత్రగారి చేతే నిన్ను ఎలా గెంటిస్తానో అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పక్క జున్ను లక్కీ ఇద్దరు హోంవర్క్ చేసుకుంటూ అనుకుంటూ ఉంటారు, మనం స్కూల్కి వెళ్ళాక ఇంట్లో ఏదో జరిగింది లక్కీ అని చెప్పి జున్ను అంటూ ఉంటే, అవును అమ్మ నాన్న ఇద్దరు చాలా సీరియస్గా ఉన్నారు, ఏదో జరిగింది, మొన్నటిదాకా పిన్ని అమ్మ గొడవ పడుతున్నారు అని చెప్పి బాధపడ్డాము, ఇప్పుడు చూస్తే అమ్మ నాన్నకి ఏదో గొడవ అయినట్టుంది, వాళ్ళకి ఇద్దరి మధ్యలో గొడవ వచ్చిందంటే మనం విడిపోవాల్సి వస్తుంది, మళ్ళీ నేను ఒక వేరే ఇంట్లో నువ్వు వేరే ఇంట్లో ఉండాల్సి వస్తుంది, అలా జరగకూడదు, ఎవరికి గొడవ వచ్చినా కూడా అమ్మ నాన్నకి గొడవ మాత్రం రాకూడదు, మనం ఎలా ఎవరిని అడిగితే చెప్తారు, మీరు చిన్న పిల్లలు మీకు వద్దులే అని చెప్పి ప్రతి ఒక్కరు అంటారు, మనం వెళ్ళి పిన్నిని అడుగుదాము అని చెప్పి ఇక పిన్ని దగ్గరికి వెళ్తూ ఉంటారు జున్ను లక్కీ. అయితే రూమ్లో ఆల్రెడీ వివేక్ జాను బాధగా నించుని ఉంటారు. ఇక వివేక్ అంటూ ఉంటాడు, పిల్లలు వస్తున్నట్టున్నారు, పిల్లలకు మాత్రం ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లో తెలియనీకు జాను అని చెప్పి చెప్తాడు. ఇక లోపల పిల్లలు వస్తారు. పిల్లలు రావడంతో నీ హోంవర్క్ అయిపోయిందా అని చెప్పి వివేక్ పలకరిస్తాడు. ఆకలిస్తుందేమో జాను, పిల్లలకి అన్నం పెట్టు అనగానే, అన్నం పెట్టడం కోసం పిలవలేదు, ఇక్కడికి రాలేదు పిన్ని, అది ఒక విషయం అడగాలి, అమ్మ నాన్న ఎందుకో సీరియస్గా ఉన్నారు, వాళ్ళిద్దరి మధ్యలో ఏమైనా గొడవైందా, ఏమైనా జరిగిందా, మాకు చెప్పండి అని చెప్పి అనగానే ఆ విషయం మీకు చెప్పకూడదు, మీరు చిన్నపిల్లలు అన్నట్టుగా వివేక్ అంటూ ఉంటే అదేంటి మాకు తెలియాలి, వాళ్ళిద్దరికీ ఎప్పుడు గొడవ జరగకూడదు అని చెప్తూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి దేవయాని వస్తుంది. పిల్లలకి ఈ విషయం తెలియాలి, ఇంట్లో మనందరికీ తెలుసు కదా, వివేక్ కూడా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశాడు, నేను చెప్తాను అని చెప్పి దేవయాని అంటూ ఉంటే ఏంటి మామ్ పిల్లలకి ఏ విషయం చెప్పాలి చెప్పకూడదు నీకు తెలీదా ఆ మాత్రం అని చెప్పి వివేక్ అంటాడు. ఎందుకు తెలియకూడదురా, అసలు లాస్ట్ టైము మనీషా పెళ్ళి ఈ పిల్లల వల్లే ఆగింది, ఇప్పుడు వాళ్ళకి తెలియాలి, నేను చెప్తాను అని చెప్పి ఇక దేవయాని చెప్తుంది. పొద్దున మీరు స్కూల్కి వెళ్ళాక చాలా పెద్ద గొడవ అయింది, మీ నాన్న మనీషాని పెళ్లి చేసుకోబోతున్నాడు. ఇక ఒరే జున్ను, పెళ్ళి అయిపోయాక మనీషా ఈ ఇంటి కోడలు అవుతుంది కాబట్టి మీ అమ్మ నువ్వు ఎక్కడికో వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇదిగో లక్కీ, నీకు ఇక అమ్మ మనీషానే, లక్ష్మి కాదు, సరేనా? ఇదే జరగబోతుంది, మీకు తెలియాలి కాబట్టి నేను చెప్పాను. లాస్ట్ టైం మీరు పెళ్ళి ఆపారు, ఇప్పుడు ఎవ్వరు పెళ్ళి ఆపినా ఆగనే ఆగ చెప్పి ఇక వెళ్ళండి ఇక్కడి నుంచి, తెలుసుకున్నారుగా వెళ్ళండి అని చెప్పి జున్ను లక్కీని అక్కడి నుంచి పంపించగానే ఇక వివేక్ అంటాడు, అసలు నువ్వు మనిషివే మామ్, పిల్లలకి ఏ విషయం చెప్పాలి చెప్పకూడదు తెలీదు అని చెప్పి తిడుతూ ఉంటాడు. ఇక దేవయాని ఏం పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత జున్ను లక్కీ వాళ్ళ నాన్నతో మాట్లాడదామని చెప్పి వాళ్ళ నాన్న రూమ్ దగ్గరికి వస్తూ ఉంటే మనీషా డోర్ వేసేస్తుందనమాట. మిత్ర ఏమో దీని గురించి ఆలోచిస్తూ ఉంటాడు తన రూమ్లో. ఇక డోర్ పెట్టేస్తుంది కదా, ఇక బయట వీళ్ళు మాట్లాడుకున్న మాటలు మిత్రకి వినిపించవన్నమాట. ఇక మనీషా ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు అనగానే మా నాన్నతో మేము మాట్లాడాలి అని చెప్పి పిల్లలు అంటూ ఉంటే మీ నాన్నతో మీరు మాట్లాడాలన్నా మీరు నా పర్మిషన్ తీసుకోవాల్సిందే, రేపు మిత్ర నన్ను పెళ్లి చేసుకోబోతున్నాడు త్వరలో, ఇక అప్పుడు నా మాట చెల్లుతుంది, నువ్వు మీ అమ్మతో కలిసి నువ్వు బయటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇక లక్కీ నీకు నేనే అమ్మని, నువ్వు నన్నే అమ్మనని పిలవాలి అని చెప్పి మనీష అంటూ ఉంటే ఇక పిల్లలిద్దరూ నువ్వు మా అమ్మవి ఎప్పటికీ కాలేవు, మా అమ్మ లక్ష్మినే అని చెప్పి అంటూ ఉంటారు. ఏంట్రా ఎక్కువ చేస్తున్నారు అని చెప్పి పిల్లలిద్దరిని తోసేస్తూ ఉంటే అప్పుడే లక్ష్మి వస్తుంది. ఇంకొకసారి నా పిల్లల మీద చెయ్యి వేసామంటే అసలు ఊరుకోను, ఏంటి పిల్లలు వాళ్ళ తండ్రితో మాట్లాడాలనుకుంటున్నారు, నువ్వేంటి మధ్యలో అనగానే ఈ పిల్లలే కాదు రేపు పెళ్ళయ్యాక నువ్వు కూడా నా పర్మిషన్తోనే మిత్రతో మాట్లాడాలి అని చెప్పి మనీష అంటూ ఉంటే ముందు ఆ పెళ్ళి అవని అప్పుడు చూద్దాము పదండి పిల్లలు అని చెప్పి ఇక లక్ష్మి పిల్లల్ని తీసుకొని పక్కకు వచ్చేస్తుంది. ఇక పిల్లలకి ధైర్యం చెప్తూ ఉంటుంది, నాన్న మనకి దూరం అవరమ్మా, ఈ పెళ్ళి అవ్వదు అని చెప్పి పిల్లలకి ధైర్యం చెప్తూ ఉంటుంది. మరోపక్క ఇటు మనీష మిత్ర రూమ్ బయటే ఉంటుంది కదా, మిత్ర బయటకు వస్తాడనమాట. ఏంటి ఏదో గొడవలాగా అనిపించింది అనగానే ఏం లేదు మిత్ర, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేనే ఇక్కడున్నాను, ఎవరు లేరు అని చెప్పి మిత్రని రూమ్లోకి పంపించేస్తుంది. తర్వాత ఇక నైట్ అయిపోతుంది, లక్ష్మి నిద్రపోతుంది. మార్నింగ్ లేవగానే లక్ష్మి బెడ్ మీద పిల్లలు ఇద్దరు ఉండరు. ఏంటి పిల్లలు పొద్దునే లేచారా, ఎక్కడున్నారు అని చెప్పి లక్ష్మి షాక్లో చూస్తూ ఉంటుంది. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.